డ్రాలో మొట్టమొదటి జత పరేసాయ ఆశీస్సులతో భద్ర విజయ భాస్కరన్ బ్రదర్స్, ఎనగండ్ల గ్రామం, కుడివైపు, ఎడమ వైపు ఏమో కె హనుమంతు గారు, ఈడిగలపల్లి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండో జత వారు అభిషేక్ జమ్మన్న గారు, బిజినగిరి, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం వారు బయలుదేరాలని. అన్న, డ్రాలో రెండో జత వారు అభిషేక్ జమ్మన్న గారు, కుడివైపు లాగుతున్నదేమో కర్నూలు జిల్లాని విజయ భాస్కర్ అండ్ బ్రదర్స్, ఎడమ వైపు లాగుతున్నదేమో కె హనుమంతు గారు, ఈడిగనపల్లి గ్రామం అని.
తీ చేస్తాడు ఇది ఏం కదా. ఓ ఇటు ఇటు తీ తీ.
కంబైన్ జత కుడివైపు కర్నూలు జిల్లా, ఎడమ వైపు గద్వాల జిల్లా అని.
కొద్దిగా వెనక్కి జరుగు అంటున్నా, ఆడ వాయిప కనిపిస్తుంది అట. కుదలే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 500 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అన్న, శివస్వాములు భిక్ష టైం అయిందంట, మీరు ముందుగా భిక్షకి వెళ్ళాలి. దయచేసి సహకరించాలి స్వాములు, బయలుదేరి వెళ్ళిపోవాలి మీరు. అన్న, లైన్ టచ్ అయితే రాడు తీసి రాడు మార్చాలండి. ఆ చివర కానీ ఈ చివర కానీ దయచేసి. రెండవ జత శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబిక ఆశీస్సులతో అభిషేక్ జమ్మన్న గారు, బిజినగిరి గ్రామం, మండలం బిజినగిరి, జిల్లా రాయచూరు జిల్లా వారు దయచేసి సిద్ధంగా రావాలండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్. అభిషేక్ జమ్మన్న గారు డ్రాలో రెండో జత వారు బయలుదేరాలని మీరుగా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1000 అడుగుల దూరాన్ని విజయ భాస్కర్ అండ్ కమాండ్ కె హనుమంతు గారి ఎడ్ల జత 3 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. డ్రాలో ఏ జత అయినా సరే 20 పట్టెలు పూర్తి చేస్తే కన్సలేషన్ బహుమతిగా 2000 రూపాయలని ప్రకటించిన వారు రాంపురం వాస్తవంలో మహమూద్ గారంటే ఆ యొక్క 2000 రూపాయలు ప్రకటించడం జరిగింది. ఆ యొక్క 20 పట్టెలు పూర్తి చేస్తే. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. దయచేసి శివస్వాములు దీక్ష టైం అయిందంటే బయలుదేరాలి మీరు. శివస్వాములు మీరు పోయేస్తే ఆ తర్వాత నాన్ స్వాములు అవుతారు. దయచేసి మీరు ముందుగా పోయిరాలండి. స్పందన, విజిల్లు, చప్పట్లు, కేకలు. మొదటి బహుమతిగా 35,000 రూపాయలండి ఆ యొక్క నాగన్న గారి బ్రదర్స్ తీసుకొని రావడం జరిగింది. మరి ఎవరిని వరిస్తాయో చివరి జత వరకు కూడా వేచి చూడాలి మరి.
కొద్దిగా తిరుగురా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత అభిషేక్ జమ్మన్న గారు, బిజినగిరి మండలం, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు బయలుదేరాలని ఇంకా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1750 అడుగుల దూరాన్ని కె హనుమంతు గారి కమాండ్ విజయ భాస్కర్ గారి ఎడ్ల జత 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్.
అన్న శివస్వాములు వెళ్ళి భిక్ష టైం అయింది, దయచేసి మీరు బయలుదేరి వెళ్ళాలని. వారు బయలుదేరాలని మీరు. అభిషేక్ జమ్మానే గారు.
ఇట్లా పెట్టేది కరెక్ట్. అట్లా పెట్టి అనుకో, అక్కడ ఆయప అడ్డమవుతుంది.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2000 ఫీట్ల దూరాన్ని 6 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 44 సెకండ్లని. కుడివైపు కర్నూలు జిల్లా, ఎడమ వైపు గద్వాల జిల్లా అండి. కంబైన్ జత. ఈ జత ఎడమ వైపు కె హనుమంతు గారు, ఈడుగడిపల్లి గ్రామం. కుడివైపు ఏమో విజయభాస్కర్ బ్రదర్స్, ఎనగండ్ల గ్రామం అండి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్. మీరు ఎల్లో రౌండ్ 10వ రౌండ్ అండి. 20 పట్టలు పూర్తి చేస్తే 2000 రూపాయలు కన్సిడరేషన్ ఉందండి. మరి ప్రకటించిన వారు రాంపురం వాస్తవంలో మహిమతి గారండి. అన్న చేతులు లాగేద్దండి. అన్న లైన్ టచ్ అయితే నడుస్తుంది, దయచేసి మీరు జత క్రాస్ చేస్తారు కమిటీ వారు. లైన్ టచ్ అయితే రాడు మార్చాలి మీరు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. గోపాలనాథ్ లైన్ టచ్ అయితే రాడు మార్చండి. అదే చెప్తున్నారు వాళ్ళు కమిటీలు, కొంచెం ముందు తోలండి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్. మీరు 8వ, 12వ రౌండ్ అండి. చేతులు దూరం పట్టుకోవాలి మీరు. రెండు చేతులు పట్టు దయచేసి మీరు. అలా చేతులు లాగేదాన్ని పగ్గం దూరం పట్టుకోండి. అందరూ అలా ఈక్వల్. సమయం 5 నిమిషాలు. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3000 ఫీట్ల దూరాన్ని 10 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్. సమయం 4 నిమిషాలు.
ఎనిమిది కాడలా మొత్తం ఎనిమిదేనా? ఫస్ట్ లేదు కదా.
రాలే.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 13వ రౌండ్.
రా అన్నాడు.
నా చేతులేదను పర్మిషన్ నువ్వు పోయినప్పుడు చేతులేదు నువ్వు చేతులు నాకే దయచేసి నువ్వు అలా చేస్తే జత ఖాయం చేస్తాను మరి. చెప్తున్నా మరి ఫైనల్ వార్నింగ్. సమయం 3 నిమిషాలు.
అన్నా, భోజనం చేసుకుని భోజనం చేసుకుని పోదాం.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
భోజనం స్టార్ట్ అయినాక భోజనం చేసుకునే పోవాలి.
సమయం ఆఖరి 2 నిమిషాలు. అభిషేక్ దమ్మాని గారు బయలుదేరాలి మీరు. అభిషేక్ దమ్మాని గారు రాగలుగుతున్నారని. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 15వ రౌండ్. మీరు వెళ్ళే రౌండ్ 16వ రౌండ్ అండి. సమయం ఒకే ఒక్క నిమిషము. అన్న కర్ర తీసుకురా, అన్న కర్ర రండి. ఓకే. 16 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లు. సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. 15 సెకండ్లు.
Time up.
ఇక్కడ యా ఛానల్ బాబు, యూట్యూబా?
Lankal model Shiva. Lankal model Shiva.
Uncle.
Model Shiva. Model Shiva. Lankal ఊరు పక్కన ఊరు.
అయిపోయింది లేదా వీడియో?
ఇంకా ఉంది, ఇంకా టైం ఉంది.
స్కోర్ చెప్పిన.
మంచిగా రెండు ఎదురు అడుకొచ్చేది కూడా అయిపోతుంది, కన్సిలేషన్ వస్తుండే.
నువ్వు ఆడికి వచ్చి కనిపి.
ఈ జత లాగేటువంటి మొత్తం దూరం డ్రాలో మొట్టమొదటి జత 16 పట్టెలు పూర్తి చేసి 23 అడుగుల 3 అంగుళాలు లాగాయి. అనగా లాగినటువంటి మొత్తం దూరం 4023 అడుగుల 3 అంగుళాలు లాగాయి. కె హనుమంతు గారు అని కమాండ్ విజయ్ భాస్కర్ గారి ఎడ్ల జత. డ్రాలో రెండో జత వారు అభిషేక్ జమ్మన్న గారు బిజిరిగి.